యోగాభిలాషులందరికీ, యోగ సాధకులకు మరియు ఎందరో మహానుభావులు అందరికీ అనేక వందనాలు. యోగ సాధన గురించి మనం సమాధి పాదం చెప్పుకున్నాం. సత్యనిష్ఠుడు శిష్యులతో చెప్తూ ఉన్నాడు, శిష్యులు వింటూ ఉన్నారు. మొదట ఆదిశంకరాచార్యులు పరమగురు, అద్వైత సిద్ధాంతానికి ఆయన ప్రాణం పోసిన వ్యక్తి. అనంత జ్ఞానం ఆయనలో నింపుకున్నవాడు. తాను శంకరాంశంన పుట్టినవారని, ఈశ్వర ఆరాధకులని తల్లిదండ్రులందరూ కూడా. కానీ జ్ఞానం ఏం చెప్తుందో తెలుసుకోవడానికి ప్రయత్నించి ఆయన చివరి ప్రయత్నంలో అహం బ్రహ్మాస్మి అన్నారు. అంటే ఈ సృష్టినంతా ఏ శక్తి అయితే పరిపాలిస్తుందో, ఎవరిలో పుట్టి ఎవరిలో జీవించి ఎవరిలో కలిసిపోతుందో అతడే ఈశ్వరుడు అన్నాడు. ఆయన భజగోవిందం రాశాడు. అది మరలా ఒకసారి మనం చెప్పుకుంటే మంచిది అని శిష్యుడికి తెలియజేశారు సత్యనిష్ఠులు. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే భజ గోవిందం భజ గోవిందం. సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుకురుం కరణే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. గోవిందం భజ మూఢమతే. ఎంత గొప్పగా ఆ ఒక్క శ్లోకం మహా అద్భుతమైంది. ఈ చివరి దశలో నహి నహి రక్షిత రుక్రం కరణే, మనం భగవంతుడిని ఎవరైనా అవతార పురుషుడైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి, శ్రీకృష్ణుడు అనేక అవతారాలు, రామావతారం, పరశురామావతారం, నరసింహ అవతారం, ఇవేమీ తక్కువైన అవతారాలు కావు.
దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడానికి ఎత్తిన అవతారాలు, ధరించిన అవతారాలు. అలాంటి వాణ్ణి గోవిందా అని చెప్పండి చాలు, అన్నీ పోతాయి, మీకు ఇంకే అవసరం లేదు. ప్రతిరోజు మీరు చేస్తున్న పనిలో గోవిందా అనుకొని చేయండి. అందరూ మంచిగా ఉండాలి, మంచిగా బతకాలి, మంచి మాటలే చెప్పాలి, మంచిదే చూడాలి. అనేకమైన చెడు కార్యక్రమాలు మన ముందర కనబడుతుంటాయి, మనకెందుకు, విడిచిపెట్టండి. అవి మనం లోపలికి తీసుకునే కొద్దీ మన తల బరువు ఎక్కుతుంది. అది అనవసరమైన ఆలోచనలు అవుతాయి. ఆ అనవసరమైన ఆలోచనలు ఏమవుతాయి? వ్యతిరేక ఆలోచనలుగా మారుతాయి. ఆ వ్యతిరేక ఆలోచనలు ఏమవుతుంది? ఎంతసేపు మన దృష్టి అంతా వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం పాపాలు చేస్తున్నారు, వీళ్ళింటికి వస్తున్నారు, వాళ్ళింటికి వస్తున్నారు, ఇలాంటి ధ్యాసలో గడిపే వాళ్ళు అనేక మంది ఉండవచ్చు. అందరూ కాదు, అనేక మంది ఉండవచ్చు. కనుక వీళ్ళందరూ కూడా ఏం చేయాలి అంటే, మంచితనాన్ని చూడండి, మంచినే కల్పించుకోండి, మీ మనసులో మంచినే ఉంచుకోండి, మంచిని ఉంచుకోండి. ఎక్కడ మంచి ఉంటే దాన్ని స్వీకరించండి, ఎక్కడ చెడు కనబడుతుంటే దాన్ని విడిచిపెట్టండి. పతాంజలి యోగ సూత్రాలు చెప్పేది అదే కదా మరి. చెడుని విడిచిపెట్టు, మంచిని తీసుకో, నువ్వు మంచిగా ఉంటావు, చాలా ప్రశాంతంగా జీవిస్తావు, చాలా హాయిగా సుఖంగా కూడా ఉంటావు అని యోగం చెప్తున్నదంతా అంతే. మనం మన జీవితకాలం ఎంత చిన్నది ఎవరికి అర్థం కాదు. అనేక మంది అనేక విధాలుగా ప్రవర్తించవచ్చు, కానీ వెనక్కి తిరిగేసుకునేసరికి జీవితం అయిపోయి ఉంటుంది. బాల్యం అయిపోతుంది, యవ్వనం అయిపోతుంది, ఆ తర్వాత మధ్యస్థితి అయిపోతుంది, కౌమారత అయిపోతుంది, ఆ తర్వాత వార్ధక్యం వస్తుంది, ఆ తర్వాత ఏం చేయాలో అది జరుగుతుంది. కనుక ఈ చిన్న సమయంలో అందరికీ మంచిగా ఉండండి, అందరికీ మంచిగా ప్రేమించండి, మంచి స్వభావాలు లోపల పెట్టుకోండి. ప్రేమ అనేది ఒక్కటి చాలు, ఈ విశ్వాన్నంతా మార్చగల శక్తి ఉంది. అందుకే భగవంతుడు ప్రేమమయుడు. ఆయన ప్రేమ అంతా ఇంత కాదు. అయితే నీలో ప్రేమ ఉందని ఆయన తెలియాలి. అయ్యా, మాలో ప్రేమ ఉంది, ఎందుకంటే మేము నీ బిడ్డలం, నీ గుణాలు ఏవైతే ఉందో నాకు అవే ఉన్నాయి, మాకు సహాయం చెయ్యి. ఎందుకు కన్నావు, కన్నాక బాధ్యత మీదే కదా, పెంచి పోషించాలి కదా, విద్యాబుద్ధులు చెప్పించాలి కదా అని ప్రార్థించమంటారు మహాత్ములందరూ కూడా. రామకృష్ణ పరమహంస ముఖ్యంగా రాజయోగం కూడా అదే చెప్తుంది. కనుక మనం నిత్యం నిద్రలేచింది మొదలు పరమేశ్వరునికి ఒక ప్రమాణం చేసుకుందాం. స్వామి, ఈరోజు నాకు మంచి మాటలే వినిపించు, నా నోట మంచి మాటలే పలికించు, నాతో మంచి పనులే చేయించు. ఎవరు ఏం చేసుకున్నా దాన్ని పట్టించుకునేటటువంటి ఆలోచన రానికుండా దయచేయి ప్రభు. హే శ్రీకృష్ణ, అని ప్రార్థించండి. నిత్యం ఉదయం లేచిందే ముఖం కడుక్కొని పళ్ళు తోముకొని మన కార్యక్రమాలన్నీ అయిపోయినాక భగవంతుడి ముందు నేరుగా ముందు ఎక్కడికి వెళ్ళండి, ఆయన దగ్గరికి వెళ్ళండి. నిద్ర లేచిందే భూమికి దండం పెట్టండి. తల్లి మనల్ని పోషించిస్తుంది, ఆహారం అన్నీ ఇచ్చే తల్లి భూతల్లి, భూమాత. ఆ తర్వాత భగవంతుడు ఆయన ముందుకు వెళ్ళండి, ఇలా చెప్పండి. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. దీన్ని అందరూ మంచిగా స్వీకరిస్తారని ఆశతో చెప్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు, సర్వ సన్మంగళాని సంతు. ఈశ్వర, అందరినీ మంచిగా మార్చు, మంచి బుద్ధినివ్వు, మంచిదే చేయించు ఈ సమాజంలో. మానవ కళ్యాణమే కదా నీ యొక్క లక్ష్యం. పాహి మాం పాహి.